Malla Reddy, lover boy Nithiin గురించి ప్రత్యేక పరిచయాలు అక్కర్లేదు. చాలా కష్టపడి టాలెంటెడ్ హీరోగా గుర్తింపు తెచ్చుకున్న నితిన్కి ఈ మధ్య సక్సెస్లు పలకరించడం లేదు. ఆ లాంటి బ్లాక్బస్టర్ హిట్తో భారీ మార్కెట్ను సొంతం చేసుకున్న నితిన్ చివరగా వచ్చిన ఎక్స్ట్రా ఆర్డినరీ మ్యాన్ తో మాత్రం డౌన్ ఫౌల్ చవి చూశాడు. 78 కోట్ల గ్రాస్ కలెక్షన్లతో ఆ టాప్ పొజిషన్లో నిలిచినప్పటికీ రీసెంట్గా వచ్చిన సినిమాలు 10 నుండి 15 కోట్లకే పరిమితం కావడం నితిన్ని చాలా ఆవేదనకి గురి చేశాయి. ఎంత కష్టపడినప్పటికీ నితిన్కి మాత్రం సరైన విజయాలు దక్కడం లేదు. తాజా చిత్రం Robin Hood అతనికి లైఫ్ చేంజింగ్ మూవీగా మారనుందని అంటున్నారు. నితిన్కి Bheeshma చిత్రం ఎంత పెద్ద హిట్ ఇచ్చిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. నితిన్, Venkky Kudumula కాంబోలో వచ్చిన ఈ సినిమా తర్వాత మళ్లీ నితిన్కి సక్సెస్ లేదు. 2020లో వచ్చిన Bheeshma సూపర్ హిట్ కావడంతో ఇప్పుడు అదే సక్సెస్ను పునరావృతం చేయాలని నితిన్ వెంకీతో కలిసి Robin Hood చిత్రం చేశారు. Maitri Movie Makers భారీ స్థాయిలో నిర్మిస్తున్న ఈ సినిమా కనీసం 30 కోట్ల షేర్ టార్గెట్గా బరిలోకి దిగగా ఈ టార్గెట్ సాధించడం అంత తేలికైన పని కాదు అని అంటున్నారు. గత కొద్ది రోజులుగా నితిన్ ఈ సినిమా ప్రమోషన్స్ కోసం చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. పలు ప్రాంతాలని చుట్టేస్తూ మూవీపై హైప్ పెంచే ప్రయత్నం చేస్తున్నారు. Robin Hood ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా నితిన్ Malla Reddy కి చెందిన కాలేజీకి వెళ్లారు. ఈ ఈవెంట్లో నితిన్, Malla Reddy కలిసి Adhi Da Surprise అనే పాటకు డాన్స్ చేయగా ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. తెలంగాణ మాజీ మంత్రి, విద్యాసంస్థల అధినేత Malla Reddy ఎంత హుషారుగా ఉంటారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయనకి సినిమాలంటే ఇష్టం. సినిమా వాళ్లన్న కూడా చాలా ఇష్టం. వారితో కలిసి ఆయన చేసే సందడి మామూలుగా ఉండదు. బోళాతనం Malla Reddy పద్ధతి కాగా 70 ఏళ్ల వయసులో ఇప్పటికీ హుషారుగా ఉంటారు. పలువురు సెలబ్రిటీలతో కలిసి డ్యాన్స్లు చేస్తూ అప్పుడప్పుడు వార్తలలో నిలుస్తుంటారు. Moment of the day దీకొనడం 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 hash గుర్తు Malla Reddy గారు and at actor Nithiin Dance to the trending hashtag Adi the surprise use on during team hash Robin Hood's visit to Malla Reddy Institute of Medical Sciences మండుతున్న హృదయం మండుతున్న హృదయం. Grand release worldwide on March 28 th. At actor Nithiin at Sreeleela 14 at Venkky Kudumula. Pic.twitter.com/ok8L3HZH2. Mythri Movie Makers. At Mythri Official. March 19, 2025.